గ్రహణం విడిచిన మరుసటి రోజు వంటగట్టంతా శుభ్రం చేసుకొని ఇంకా స్టవ్, రోలు మహాలక్ష్మిని కూడా ఇలా చక్కగా అలంకరించుకున్నానండి. ఇంకా స్టవ్ కింద కూడా ఈసారి అయితే వెరైటీగా ఇలా ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరి వీడియోలోకి
కెమెరామెన్ చింటూ రావాల్సిందిగా కోరు.
హలో అండి, ఈ గణపతి మండపం వద్ద అయితే అన్నదాన కార్యక్రమం ఉంది, రండి అంటే వెళ్ళాను. మా తోటికోడలు వాళ్ళ ఇంటి ముందే ఉంటుందండి ఈ గణపతి అయితే. ఇంకా వెళ్ళగానే స్వామివారికి అయితే మొక్కులు చెల్లించుకున్నాను. ఇంకా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు అన్నీ సమర్పించి కొన్ని పత్రులు కూడా తీసుకువెళ్ళానండి. కనిపించిన పత్రులన్నీ స్వామివారికి సమర్పించేవి. ఇంకా అన్నీ అయితే తెంపుకొని అయితే వెళ్ళాను. ఇంకా వాటిని అన్నింటినీ స్వామివారి పాదాల వద్ద ఉంచి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, అందరినీ సదా ఎల్లవేళలా చల్లగా రక్షించయ్యా అని మొక్కుకున్నాను. ఇదైతే మహారాజా గణపతి అండి. సోఫాలో ఒకవైపుగా ఒరిగి కూర్చున్నట్టుగా ఉంది కదండి. ఇంకా విగ్రహం చూస్తుంటేనే చాలా బాగా అనిపించిందండి. రెండు కళ్ళు సరిపోవట్లేదు అన్నట్టుగా ఉందండి. ఇంకా విగ్రహం అయితే చూడముచ్చటగా ఉందండి. ఇంకా అక్కడి నుంచి అయితే కదలాలని అనిపించట్లేదు. ఇంకా స్వామి వారితో కలిసి ఇలా స్వీటబుల్ పిక్స్ అయితే కలెక్ట్ చేసుకుంటున్నాను. ఇంకా స్వామివారికి మనసులోని మాటను కూడా విన్నవించుకొని తీర్థ ప్రసాదాలు అయితే తీసుకుంటున్నాను. స్వామివారి తీర్థము ప్రసాదము రెండు తీసుకొని కళ్ళకు అద్దుకొని అయితే తిన్నాను. ఇంకా ఓ వైపునైతే భోజనం కార్యక్రమాలు అయితే నడుస్తున్నాయండి. ఇంకా అందరూ వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని తలా ఒక చెయ్యి వేసి ఇంకా ఎవరి వంతు సహాయం వాళ్ళు అన్నట్టుగా చేస్తున్నారు. ఇంకా వచ్చిన భక్తులందరూ అయితే భోజనం చేస్తున్నారు. ఇంకా పదండి, మనం కూడా ఇంకా భోజనం చేసే వైపుకైతే వెళ్దామండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా వచ్చేయండి. మరి ఇంకా అందరం కలిసి భోజనం చేసేద్దాం. ఇంకా చూసారా, వచ్చిన వాళ్ళందరూ అయితే ఇలా ఎక్కడ వాళ్ళు అక్కడే నిల్చొని అయితే భోజనం చేస్తున్నారు. ఇంకా మా తోటికోడలు వాళ్ళ ఇల్లు కూడా ముందే ఉంది కాబట్టి ఇంకా వాళ్ళ ఇంట్లో కూడా తీసుకువెళ్ళి తింటున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళందరినీ ఆప్యాయంగా పలకరించానండి. ఇంకా కలిసిన వాళ్ళందరినీ, తెలిసిన వాళ్ళను, బంధువులను, ఇరుగు పొరుగు అందరినీ ఇలా ఇలాంటి ఫంక్షన్లు ఉన్నాయి కదండి, అందరం ఒక చోట కలిసేది. ఇంక ఈ ఫంక్షన్ అయితే ఎక్కడనో ఇప్పటివరకే మీకు ఒక ఐడియా వచ్చే ఉంటుందండి. మేము బతుకమ్మలు ఆడే చోట అండి. ఇంకా ఈ ప్లేస్లోనే బతుకమ్మ ఆడతామండి. పాత సబ్స్క్రైబర్లకైతే ఈ వీడియో చూస్తే అర్థమైపోతుందండి. కొత్త సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే ఇంకా ఇక్కడేనండి మేము బతుకమ్మలు ఆడేదైతే. ఇంకా వీళ్ళంతా మా గల్లీ గ్యాంగ్ అన్నమాట అండి. ఇంకా అందరూ అయితే అన్నం పెట్టించుకొని వచ్చి ఇక్కడ కూర్చొని అయితే తింటున్నారు మా తోటి కోడలు వాళ్ళ ఇంట్లో. మా పెద్ద మామయ్య అయితే ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇంకా మామయ్య లేకపోయినా వారి ఆశీస్సులు అయితే మనపై ఎల్లప్పుడూ ఉంటాయండి.
ఇంకా వారు ఎక్కడ ఉన్నా కానీ వారి ఆత్మకు శాంతి చేకూరాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఆ ప్లేస్కి వెళ్ళగానే అయితే మామయ్యను గురించి ఒక్కసారిగా అయితే కళ్ళలో నీళ్లు తిరిగాయండి. ఇంకా ఈ మామయ్య అయితే చిన్న మామయ్య అండి. మొత్తం నలుగురు మామయ్యలు అన్నమాట. ఇంకా అన్నదాన కార్యక్రమంలో అయితే చాలా వెరైటీసే చేశారండి. మిల్ మేకర్ కర్రీ, ఆలుగడ్డ ఫ్రై, పాలకూర పప్పు, బగారా రైసు, వైట్ రైసు, సాంబారు అన్నట్టుగా అన్ని వెరైటీస్ అయితే పెట్టించుకొని వచ్చి ఇంకా నేనైతే భోజనం కంప్లీట్ చేశానండి. ఇంకా అన్నదాత సుఖీభవ సుఖీభవ అని అయితే ఇంకా మనస్సులో స్మరించుకున్నానండి. అన్నం తిన్న వెంటనే ఇంకా అన్నం వడ్డించే వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లందరికీ అయితే హాయ్ చెప్తున్నారు. ఇంక ఇందాకైతే చైర్లో కూర్చొని ఉంది కదండి, ఇంకా ఆ అక్క వాళ్ళే ఈ విగ్రహం పెట్టించారు. ఇంకా మా మామయ్య వాళ్ళ చెల్లెలండి, మా మామయ్య వాళ్ళ చిన్న బాబు కూతురు అన్నమాట. ఇంకా వచ్చింది. ఆ పిన్ని గారిని కూడా చక్కగా పలకరించి ఇంకా ఎప్పుడు వచ్చావు ఏం కథ అన్నట్టుగా అయితే మాట్లాడుకున్నాము. ఇంకా సాయంత్రం అయితే దీపారాధన కార్యక్రమం ఉందండి. ఇంకా నేను రోజు వెళ్ళే గణపయ్య దగ్గర అయితే ఇక్కడ కూడా దీపారాధన ఉంది అంట, రేపు వన్ నాట్ ఎయిట్ భోగాలు అని కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా రెండు చోట్ల ఒకేసారి అవుతుంది కాబట్టి ఇంకా ఒక చోటికి ఒకరం రాలేము అన్నట్టుగా అయితే అనుకున్నాము. ఇంకా మా పెద్దత్తమ్మ అండి, ఇంకా నన్ను చూడగానే చాలా హ్యాపీగా హగ్ చేసుకుంది. ఇంకా స్వీటబుల్ పిక్ అయితే తీసుకున్నాను. ఇంకా భోజనం చేసిన తర్వాత అయితే తోటికోడలు అందరము కలిసి స్వీటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే తిరిగి వాళ్ళకి బాయ్ చెప్పేసి వస్తుంటే పక్కింట్లో అయితే వీళ్ళు భోజనం చేస్తున్నారు. ఇంకా వీళ్ళైతే కొత్తిల్లు కట్టుకుంటున్నారు. ఇల్లు చూద్దు రండి వదిన అని షార్ట్ వీడియో కూడా పెట్టానండి. చూడని వారు ఎవరైనా ఉంటే చూసేయండి. మరి వెళ్దామా అండి, బాయ్ అండి. ఇంకా సాయంత్రం దీపారాధన కార్యక్రమం అయితే ఉందండి, అక్కడికి వచ్చేయండి. మరి
మరి సాయంత్రం దీపారాధన ఉంది అని చెప్పాను కదండి. దీపారాధనకి వెళ్ళాలంటే మనం ముందుగా అయితే ఇంట్లో ఇవి రెడీ చేసుకోవాలండి. దీపాల కోసం అయితే నేను పువ్వత్తులు అయితే తెప్పించాను. ఇంకా అవన్నీ అయితే కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇంకా మనం అందులో రోజు దీపారాధనకు వాడే నూనె కానీ నెయ్యి కానీ ఏది వేసినా పర్వాలేదండి. నేనైతే నూనె నెయ్యి రెండు కలిపి ఉంచుకుంటానని మీకు ఇదివరకు వీడియోలో కూడా షేర్ చేశానండి. కార్తీక మాసంలో దీపాలు వెలిగించినప్పుడు కూడా చూపించాను. ఇంకా మళ్ళీ ఒకసారి చూపిస్తే ఇంకా ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్లు ఉంటే, తెలియని వారున్నా, ఆ వీడియో చూడని వారున్నా మళ్ళీ తెలుస్తుంది అన్నట్టుగా అయితే పనిలో పనిగా నేను రెడీ చేసుకుంటూ మీకు కూడా చూపించేస్తున్నానండి. ఇంకా మనం మామూలుగా హారతికి వెలిగించే హారతి కర్పూరం బిళ్ళలు నలిపి వేయడం వల్ల దీపాలు చక్కగా అంటుకుంటాయి, ఎక్కువసేపు వెలుగుతాయి, ఆరిపోకుండా ఉంటాయండి. ఇంకా నేనైతే పచ్చకర్పూరం, జవ్వాదు రెండు సువాసన కొరకి వేసుకుంటున్నానండి. ఇంకా అవి లేకపోతే స్కిప్ కూడా చేయవచ్చు. మామూలు హారతి బిళ్ళలు నలిపి వేసినా సరిపోతుందండి. నేనైతే నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఇంకా పచ్చకర్పూరం, జవ్వాదు రెండు వేస్తున్నాను. అవి వెలిగించగానే మనం టెంపుల్లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. చిట్టికడంతా జవ్వాదండి, ఈ మాత్రం వేస్తే సరిపోతుందండి. ఇంకా ఆయిల్ వేసి నానబెట్టుకొని రెడీగా ఉంచుకోవాలండి. ఈ ఉండ్రాళ్ళ వేపుడు, పాయసం ఈ రెండు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఉండ్రాళ్ళనైతే శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు అయితే కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఎసరు తెరులుతుంది అన్నప్పుడే కడగాలండి, ముందుగా అయితే కడుక్కోవద్దు. ఇలా ఎసరు మరుగుతున్నప్పుడు రెండు మూడు సార్లు కడిగి మరుగుతున్న ఎసరుతో ఉండ్రాళ్ళను వేసి ఇంకా చాలాసేపే చక్కగా ఉడికించుకోవాలండి. ఇంకా స్వీట్ కొరకైతే కొన్ని ఉండ్రాళ్ళు అయితే పక్కన వేరొక చిన్న గిన్నెలోకి అయితే తీసుకుందాము. ఆ పెద్ద గంజులోకి అయితే అవి వేపుడు కోసం అండి. ఇదేమో స్వీట్ చేద్దాం. ఉండ్రాళ్ళ పాయసం అయితే ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. ఇంకా రెండు రెసిపీస్ ఒకే వీడియోలో అండి. ఇంకా వీటిలో కూడా ఆ మరుగుతున్న వాటర్నే పోసానండి. ఇంకా ఉండ్రాళ్ళ పాయసంకి కూడా ఒక స్పూన్ వరకు గోధుమ పిండి తీసుకొని ఇంకా పాలతో కలుపుకోవాలండి. గోధుమ పిండి వేసి పాలల్లో ఇలా పల్చగా కలుపుకొని ఇంకా ఉండ్రాళ్ళు ఉడికిపోయినాయి అని అనుకున్నప్పుడు మనం ఈ పాలతో కలిపిన గోధుమ పిండిని అందులో వేయాలండి. ఇంకా ఈ వైపునైతే ఉండ్రాళ్ళ వేపుడు కోసం ఉడుకుతున్నాయి కదండి. ఇంకా వాటిని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికిన తర్వాత ఇలా అందులో ఉన్న వాటర్ అన్నింటినీ వాష్ చేసుకోవాలండి. ఒక చిల్లుల జల్లిలో వేసి ఇంకా ఉడికిన ఉండ్రాళ్ళనన్నింటినీ వాష్ చేసుకున్నాను. ఆ ఉండ్రాళ్ళ వేపుడు కొరకు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఆకు అన్నీ అయితే కట్ చేసి సిద్ధంగా పెట్టుకున్నానండి. ఇంకా ఉండ్రాళ్ళను జల్లిలో వేయగానే రెండు మూడు సార్లు అంటుకోకుండా ఇలా స్పూన్తో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అంటుకోకుండా ఉంటాయి. ఇంకా అంతలోపు అయితే మన ఉండ్రాళ్ళ పాయసం అయితే ఉడుకుతుందండి. అందులోకి ఒక ఇలాచి నల్లగొట్టి ఇంకా ఈ పాలు కలిపిన గోధుమ పిండి లిక్విడ్ని ఇంకా అందులో వేయాలండి. ఇంకా దంచిన ఇలాచిని కూడా వేసుకొని ఇంకా చక్కగా ఉడుకుతున్నాయి అనుకున్నప్పుడు సరిపడంత చక్కెర వేసుకోవాలండి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు అయితే వేసానండి, కొంచెమే పాయసం కాబట్టి. ఉండ్రాళ్ళ పాయసం చక్కెర వేసి అండి ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపించానండి. ఇంకా చక్కెరకి బదులు బెల్లం కూడా వేసుకోవచ్చండి ఈ టైంలోనే. ఇలాచీ అయితే ఫ్లేవర్ కోసం వేసానండి. జీడిపప్పులు ఉంటే కూడా నెయ్యిలో వేయించి వేసుకోవచ్చండి. ఇంకా మన ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఉండ్రాళ్ళ వేపుడు ఎలా చేయాలో చూసేద్దాం రండి మరి. ఇంకా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నానండి. ఇంకా ఉండ్రాళ్ళు చాలా ఎక్కువే ఉన్నాయని. ఇంకా వెల్లుల్లి రెబ్బలు కూడా ఇలా దంచి పక్కన పెట్టుకోవాలండి. ఇంకా ఒక మూకుడైతే పెట్టానండి. ఇంకా వేపుడికి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద వేసి, వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీరాకు, ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, ఉండ్రాళ్ళకి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలండి. ఇంకా మనం ఉడికించి వార్చి పక్కన పెట్టుకున్న ఉండ్రాళ్ళను అన్నింటినీ అందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని పచ్చిపోయిన తర్వాత ఇంకా కారం సరిపోతుంది అనుకుంటే, పచ్చిమిరపకాయల ఫ్లేవర్ సరిపోతుంది అనుకుంటే కారం వేయాల్సిన అవసరం లేదండి. మనం సరిపోదు అనుకుంటే మాత్రం పైనుంచి ఇలా విడిగా కారం పొడి వేసుకొని ఇంకా చివరిగా గరం మసాలా వేసుకొని దించేసుకుంటే వేడి వేడి ఉండ్రాళ్ళ వేపుడైతే రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడిగా ఉండగానే టేస్ట్ అయితే చేసేస్తున్నానండి. ఎందుకంటే ఇది ప్రసాదం కింద పనికిరాదు కదండి, మామూలుగా భక్తులకు పంచిపెట్టడానికి అన్నట్టుగా, అందుకే టేస్ట్ అయితే చేశానండి. సూపర్ సూపర్గా ఉన్నాయి. ఇంకా పాయసం కూడా టేస్ట్ చేసేస్తున్నానండి. ఇంకా మా వారైతే తినేశారు. మా అబ్బాయి కానీ పక్కన ఉంచానండి. కొంచెం అయితే టేస్ట్ చేశానండి. మరి ఉండ్రాళ్ళ ఫ్రై దీపారాధనకు కావాల్సిన ప్రమిదలు, వత్తులు అన్నీ తీసుకొని స్వామివారి మండపం వద్దకైతే చేరుకున్నాను. ఇంకా అందరూ వచ్చి అయితే కూర్చున్నారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే దీపారాధన కార్యక్రమం, పూజ, ఇంకెంతమంది వచ్చామో అవన్నీ ఉంటాయండి. చూసి.